హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. భారీ అగ్ని ప్రమాదం, నలభై నాలుగు మంది ఘోరంగా మరణం, మరో నలభై మందికి పైగా తీవ్ర గాయాలు. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో భారీ విషాదం చోటు చేసుకుంది. ఓ రెస్టారెంట్లో చోటు చేసుకున్న భారీ అగ్ని ప్రమాదంలో నలభై నాలుగు మంది దుర్మరణం చెందారు. ఈ ఘటనలో మరో నలభై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనలో మరో నలభై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఏడంతస్తుల రెస్టారెంట్ భవనంలో మంటలు చెలరేగడంతో స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న ఫైర్ సిబ్బంది, పోలీసులు, స్థానికులు సాయంతో మంటలు ఆర్పారు. ప్రమాదం సమయంలో రెస్టారెంట్లో ఉన్న డెబ్బై ఐదు మందిని అగ్నిమాపక సిబ్బంది రక్షించారు. రెస్టారెంట్లో గ్యాస్ సిలిండర్ పేలడం వల్ల మంటలు చెలరేగినట్లు అగ్నిమాపక అధికారులు తెలిపారు. ఢాకాలోని ఏడవ అంతస్తు రెస్టారెంట్లో అగ్ని ప్రమాదం జరిగినట్లు మాకు సమాచారం అందింది. వెంటనే మేం అక్కడికి వచ్చాం. ఫైర్ సిబ్బంది వేగంగా మంటలు ఆపారు. వేసవి కావడంతో మంటలు వేగంగా వ్యాపించాయి. అప్పటికే నలభై నాలుగు మంది దుర్మరణం చెందారు. డెబ్బై ఐదు మందిని సురక్షితంగా బయటకు తీసుకురాగలిగాం. నలభై మంది గాయపడ్డారు. వారిని ఆసుపత్రికి తరలించాం. మృతుల వివరాలు తెలియాల్సి ఉంది అని పోలీసులు తెలిపారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.